హాయ్ అండి అందరికీ, welcome back to my channel Indu Pamoju home vlogs. నేను మీ ఇందు, మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో ఎంతో రుచిగా ఉండే కాకరకాయ కారపొడి తయారీ విధానాన్ని చూపించబోతున్నానండి. ఈ కారపొడి అస్సలు చేదుండదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కాకరకాయ కారపొడిని వేడివేడి అన్నంలో వేసుకొని కారంలో కాస్త నెయ్యి వేసుకొని తిన్నారంటే భలే రుచిగా ఉంటుందండి. ఈ కాకరకాయ కారపొడి రైస్లోకే కాదండి, ఇడ్లీ దోశలలో కూడా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మరిప్పుడు కారపొడి తయారీ విధానాన్ని కూడా చూసేయండి. కారపొడి తయారీ విధానం చూసే ముందు కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత నేను చేసిన ఈ కారపొడి మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిప్పుడు కారపొడి తయారీ విధానాన్ని కూడా చూసేయండి. కాకరకాయ కారపొడి కోసం ఇక్కడ నేను కేజీ కాకరకాయల్ని తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని 2 సార్లు శుభ్రంగా కడిగి రౌండ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. కాకరకాయ ముక్కల్ని కట్ చేసుకునేటప్పుడు మరీ లావు లావుగా కట్ చేసుకోవద్దు. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పల్చటి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ కాకరకాయ ముక్కల్ని నూనెలో వేసి వేయించుకుంటాం కదండి. కాకరకాయ ముక్కలు కాస్త మందంగా లావుగా ఉంటే నూనెలో త్వరగా వేగవండి, టైం ఎక్కువ పడుతుంది. కాస్త పల్చగా కట్ చేసుకొని నూనెలో వేసి వేయించుకుంటే త్వరగా వేగిపోతాయి. అందుకనే కాకరకాయ ముక్కల్ని పల్చగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పై ప్యాన్ని పెట్టండి. ప్యాన్లోకి ఒక కప్పు పల్లీలను వేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ పల్లీలు దోరగా అయ్యేంత వరకు ఓ నిమిషం పాటు కలుపుతూ వేయించుకోండి.
నిమిషం తర్వాత పల్లీలను చేతిలోకి తీసుకొని ఈ పల్లీలని వేళ్ళతో కాస్త నలిపారంటే చూశారు కదండి, పల్లీల పై పొట్టు చక్కగా విడిపోతుంది. అంటే పల్లీలు బాగా వేగినట్టు. ఈ పల్లీలని మరొక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసి బాగా చల్లారనివ్వండి.
ఇప్పుడు అదే ప్యాన్లోకి పావు కప్పు నువ్వుల్ని వేసి మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఈ నువ్వులు చిటపటలాడేంత వరకు వేయించుకోండి. నువ్వులు వేగిన తర్వాత ఈ నువ్వుల్ని మరొక బౌల్లో తీసి పక్కన పెట్టేసేయండి.
ఇప్పుడు అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పును వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల మినపప్పును కూడా వేసి మినప్పప్పు పచ్చిశనగపప్పు కలర్ మారేంత వరకు వేయించుకోండి. పప్పులు చక్కగా కలర్ మారిన తర్వాత వీటిని మరొక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి 10 నుంచి 15 దాకా ఎండుమిరపకాయలు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 2 టేబుల్ స్పూన్ల జీలకర్రని వేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటన్నిటిని ఓ నిమిషం పాటు కలుపుతూ వేయించుకోండి. నిమిషం తర్వాత ఈ ప్యాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు వేయించుకున్నవన్నిటిని పూర్తిగా చల్లారనివ్వండి. వీటన్నిటిని ఒకేసారి కలిపి వేయించుకోకూడదండి, అందుకనే నేను ఇక్కడ ఒకదాని తర్వాత ఒకటి వేయించుకున్నాను.
ఇలా వేయించుకున్నవన్నిటిని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసుకోండి.
ఇవి చల్లారేలోపు ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేపుకోవడం కోసం ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పై కాస్త వెడల్పుగా ఉన్న ప్యాన్ని పెట్టండి. ప్యాన్లోకి కాకరకాయలు వేపుకోవడం కోసం సరిపడినంత ఆయిల్ని పోయండి. ఆయిల్ పోసిన తర్వాత ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో ఉంచి ఈ ఆయిల్ని బాగా కాగనివ్వండి.
ఇప్పుడు ఆయిల్ కాగిందో లేదో ఒకసారి చెక్ చేయండి. ఆయిల్లోకి కాకరకాయ ముక్కని వేశారంటే చూశారు కదండి, నురగలు నురగలుగా వచ్చినట్టే ఆయిల్ చక్కగా కాగినట్టు. ఇప్పుడు ఈ ఆయిల్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఒకేసారి వేయకుండా సగాన్ని మాత్రమే వేయండి. ఒకేసారి వేసి వేయించుకుంటే కాకరకాయ ముక్కలు సరిగా వేగవండి.
అందుకనే సగం ముక్కల్ని మాత్రమే వేసి వేయించుకోండి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలు ఎర్రగా క్రిస్పీగా వేగడానికి 5 నుంచి 6 నిమిషాల పాటు టైం పడుతుందండి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి కాకరకాయ ముక్కలు క్రిస్పీగా వేగేంత వరకు కలుపుతూ వేయించుకోండి. 6 నిమిషాల తర్వాత చూశారు కదండి, కాకరకాయ ముక్కలు ఎర్రగా క్రిస్పీగా వేగిపోయాయి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్ని మరొక ప్లేట్లో తీసి పక్కనుంచుకుందాం. ఇలాగే మిగిలి ఉన్న కాకరకాయ ముక్కల్ని కూడా క్రిస్పీగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఇలా వేయించుకున్న కాకరకాయ ముక్కలన్నిటినీ పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు అదే నూనెలోకి ముందుగా కడిగి పెట్టుకున్న 3 రెమ్మల కరివేపాకును వేసి కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. కరివేపాకు క్రిస్పీగా అయిన తర్వాత కరివేపాకుని మరొక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ ప్యాన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకొని ముందుగా పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు, నువ్వుల్ని వేసి మిక్సీ జార్పై మూత పెట్టి వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లి పొడిని మరొక బౌల్లో తీసి పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి శనగపప్పు, మినపప్పుని కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న శనగపప్పుని మరొక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పెద్ద మిక్సీ జార్ని తీసుకొని మిక్సీ జార్లోకి ముందుగా వేపి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయల్ని మిక్సీ జార్లో వేయండి. అలాగే నీటుగా పొట్టు తీసి పెట్టుకున్న 20 నుంచి 25 దాకా వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేయండి. అలాగే కారం, పులుపు కోసం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇలా రెబ్బలు రెబ్బలుగా చేసి వేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల కారాన్ని వేసి మిక్సీ జార్పై మూత పెట్టి వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ముందుగా వేపి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని మిక్సీ జార్లో వేసి మిక్సీ జార్పై మూత పెట్టి ఈ కాకరకాయ ముక్కల్ని మరీ మెత్తగా కాకుండా కాస్త బరకగా గ్రైండ్ చేసుకోండి. అంటే రవ్వ రవ్వగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న కాకరకాయ పొడిని మిక్సింగ్ బౌల్లో వేయండి. మిక్సింగ్ బౌల్లోకి వేసిన తర్వాత ముందుగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న కారపొడిని కూడా కాకరకాయ పొడిలో వేసేయండి. అలాగే పల్లీలు, నువ్వుల పొడిని,
శనగపప్పు, మినపప్పు పొడిని కూడా వేసి ఇప్పుడు వీటన్నిటిని ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ముందుగా వేపి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసి కరివేపాకు కారపొడిలో కలిసేలా చేతితో ఒక్కసారి బాగా కలుపుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ కారపొడి రెడీ. ఇలా రెడీ అయిన కారపొడిని వేడివేడి అన్నంలో వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అస్సలు చేదు ఉండదు, భలే రుచిగా ఉంటుంది. ఈ కారపొడి రైస్లోకే కాదండి, ఇడ్లీ దోశలలో కూడా భలే టేస్టీగా ఉంటుంది. ఈ కాకరకాయ కారపొడిలోకి పల్లీలు, నువ్వులు, పచ్చిశనగపప్పు, మినపప్పును వేసాం కదండి, అందుకనే చాలా టేస్టీగా ఉంటుంది. చేదు అస్సలు ఉండదు. ముఖ్యంగా కాకరకాయలని ఇష్టపడని వారికి ఇలా ఒక్కసారి కాకరకాయ కారపొడిని చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మరి మీరు కూడా ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.